పాకిస్తాన్ ఉగ్రదేశమని ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ యొక్క పనితీరుని ఎండగట్టడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే 7 బృందాలను అయితే నియమించింది. ఆ 7 బృందాలకి ఒక్కొక్క బృందంలో 5 నుంచి 7 మంది 8 మంది ఎంపీలు ఉంటారు. అయితే ఒక్కొక్క బృందానికి ఒక్కొక్క ఎంపీని లీడర్గా నియమించారనమాట. అందులో ఒక బృందానికి కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ గారిని ఎంపిక చేశారు, లీడర్గా అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఈ బృందం అమెరికా వెళ్ళనుందన్నమాట. అయితే ఇప్పుడు కాంగ్రెస్కి ఈ విషయం మింగుడు పడడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ చెప్పినటువంటి ఎంపీలు వీళ్ళు కాదు, కేంద్ర ప్రభుత్వం కొంతమంది ఎంపీలు అంటే ప్రతి పార్టీ నుంచి కూడా ఒకరో ఇద్దరు మొత్తానికైతే ఎంపీలు అయితే సెలెక్ట్ చేశారనమాట. మీ ఎంపీలు కూడా మీరు ఇవ్వండి అని కాంగ్రెస్ని అడిగితే కాంగ్రెస్ 4 పేర్లు సిఫారసు చేసింది. అందులో అస్సాం ఎంపీ గౌరవ్ గొగోయి ఉన్నారు, మరొక ముగ్గురు ఉన్నారు. కానీ శశి తరూర్ గారు లేరు. కానీ బీజేపీ ఆడినటువంటి మైండ్ గేమ్కి ఇక్కడ కాంగ్రెస్ అయితే ఒక విధంగా బోల్తా పడిపోయింది. ఈ పేర్లు సెలెక్ట్ చేయకపోగా ఇప్పుడు శశి తరూర్ గారిని సెలెక్ట్ చేయడమే కాకుండా ఆయన్ని ఒక టీంకి లీడర్ని చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతుంది, శశి తరూర్ పైన మనం వేటు వేద్దామా వద్దా? ఇప్పుడనే కాదు, ఇంతకుముందు కేరళ వెళ్ళినప్పుడు కూడా ఒక ప్రధానమంత్రి వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ఆ ప్రాంతం ఎంపీ శశి తరూర్ గారు, ఆయన అయితే మోదీ గారిని రిసీవ్ చేసుకున్నారు. ఇద్దరు కూడా ఒకే వేదికపై పాలు పంచుకున్నారు. దీంతో మోదీ గారు ఏమన్నారంటే, బహుశా మా ఇద్దరిని ఒకే వేదికపై చూడడం వల్ల కొంతమందికి నిద్ర కూడా పట్టదేమో అని కాంగ్రెస్ పై వ్యంగ్యాస్త్రం విసిరారు. ఇది కాకుండా ఇంకొక కేంద్ర మంత్రితో శశి తరూర్ గారు ఫోటో దిగారు. అప్పుడు కూడా పార్టీ మారుతున్నారేమో అని ఊహాగానాలు వచ్చాయి. అలాగే చాలా న్యూస్ పేపర్లు, న్యూస్ మీడియా వీళ్ళందరూ కూడా పెద్ద రాద్ధాంతం చేశారు. కానీ అప్పుడు ఎవరూ కూడా ఏమీ నోరు మెదపలేదు. శశి తరూర్ గారు ఏమీ అనలేదు, అలాగే కాంగ్రెస్ నుంచి ఎటువంటి అనౌన్స్మెంట్ రాలేదు. అయితే ఇప్పుడు ఈ బీజేపీ ఆడుతున్నటువంటి మైండ్ గేమ్ అర్థం కాక కాంగ్రెస్కి ఏం చేయాలో అర్థం కాలేదు. శశి తరూర్ గారిపై వేటు వేద్దామా లేకపోతే వేచి చూద్దామా అనేది ఇప్పుడు కాంగ్రెస్లో మల్లగొల్లాలు అయితే పడుతున్నారు. వేటు వేస్తే ఒక బాధ, వేయకపోతే ఇంకొక బాధ. ఒకవేళ పార్టీలోనే శశి తరూర్ గారు కొనసాగుతూ బీజేపీ ఏమైనా మైండ్ గేమ్ ఆడుతుందా అన్నది కూడా ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చినటువంటి అనుమానం. వాస్తవంగా ఇప్పుడు కాంగ్రెస్ని చాలాసార్లు ఆయన విమర్శిస్తున్నారు శశి తరూర్ గారు. ఆ పాలనా విధానం అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యవస్థాగత విధానం ఆయనకి నచ్చడం లేదు. ముఖ్యంగా ఇండీ కూటమి బీటలు వారడం కాంగ్రెస్ చేసినటువంటి తప్పిదాలుగా ఆయన చూస్తున్నారు. ఇకపోతే బీజేపీని ఈ మధ్య ప్రశంసలతో కురిపించడం, ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ విషయంలో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఫిదా అయిపోయానంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఇక్కడైతే కాంగ్రెస్లోనైతే పెద్ద దుమారమే రేగింది. ఇప్పుడు కాంగ్రెస్ మల్లగుల్లాలు పడుతుంది, ఈయనపై ఏం చేద్దాం, వేటు వేద్దామా వద్దా అనేది కాంగ్రెస్ ఆలోచిస్తున్నటువంటి ఆలోచన. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి ఎంపీలని సెలెక్ట్ చేయకపోతే శశి తరూర్ గారిని సెలెక్ట్ చేసినప్పుడు మరి ఆయన కాంగ్రెస్ అధిష్టానానికి చెప్పాలి కదా, మాకు చెప్పకుండా నేను అధిష్టానాన్ని ధిక్కరించి వెళ్ళలేనని చెప్పకుండా ఎలా వెళ్తాడనేది ఇప్పుడు కాంగ్రెస్కి ఒక పెద్ద ఈగో.